హలో మూవీ లవర్స్, ఇది పీవీఆర్ సినిమాస్ ఒరాయిన్ మాల్. చూసారా, టికెట్స్ తీసుకుంటున్నారు. నేను అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ మూవీ యాక్చువల్గా రేపు రిలీజ్ ప్రపంచవ్యాప్తంగా మన సుహాస్ది. ప్రీమియర్స్ పడ్డాయండి, చాలా చోట్ల పడ్డాయి, కర్ణాటక బెంగళూరులో కూడా పడ్డాయి. ప్రీమియర్స్ చూసేదానికి వచ్చాను. చూసారా మాల్. ఒకసారి మూవీ అయిపోయాక నా పర్సనల్ ఒపీనియన్ మీతో నేను షేర్ చేసుకుంటాను. సో మనదైతే స్క్రీన్ 8 చూసారా, అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ ఇంకా ఓపెన్ చేయలేదు. ఇదైతే లోపల పీవీఆర్ లోపల. ఇది సుహాస్ అండర్ రేటెడ్ యాక్టర్ అండి. ఖచ్చితంగా సుహాస్కి హిట్ పడాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. సుహాస్, శివాని అనే అమ్మాయి ఉంది, శరణ్య ఆమె మనకి చాలా సినిమాలు కనిపించారు. ఇంకా మన పుష్ప కేశవ, దీనికి దర్శకుడు దుష్యంత్ అంట. అంతా బానే ఉందండి, చూద్దాం. ప్రీమియర్స్కి వచ్చాను, రేపు రియల్గా రిలీజ్ అవుతుంది సినిమా. ప్లీజ్ ఎట్టి పరిస్థితుల్లో దయచేసి రిక్వెస్ట్, సినిమా థియేటర్లోనే చూడండి, పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయొద్దండి. Ambajipeta Marriage Band 132 minutes. So friends, ఇప్పుడే అయిపోయింది ప్రీమియర్స్, అదే AMB Ambajipeta Marriage Band. Clear కట్గా చెప్తున్నాను, సినిమా నీట్గా ఉందండి, బాగుంది. ఎందుకంటే సుహాస్ యాక్టింగ్ కానీ, దుష్యంత్ తీసుకున్న కాన్సెప్ట్ పరంగా మనం ఎన్నో ఏళ్ళ నుంచి చూసిన సినిమానే. ఎస్, చాలా ఏళ్ల నుంచి క్యాస్ట్ రిలేటెడ్ ఆ సినిమానే. సింపుల్గా మనం ఈజీ గెస్ చేయొచ్చు. అయితే ఆ ఇంటెన్స్ స్క్రీన్ ప్లే ఉంటుంది కదా, అరే నెక్స్ట్ ఇలా జరుగుతుంది అని మనకు తెలుస్తున్నా కూడా మనల్ని కట్టిపడేసే స్క్రీన్ ప్లే రాసుకున్నాడు దుష్యంత్. డైలాగ్స్ కూడా కొన్ని కొన్ని చోట్ల చాలా నీట్గా ఉన్నాయి. అట్ the same time ఎక్కడే కానీ వల్గారిటీ లేదు. ఎస్, కొన్ని కొన్ని చూపిస్తున్నా కూడా దాన్ని వల్గర్ వేలో చూపించకుండా నీట్గా చూపించారు. దుష్యంత్ చాలా చాలా బాగా తీశాడని అనుకోవాలి. ఎందుకంటే కొత్త డైరెక్టర్ అనే పేరే కానీ నాకెందుకో చాలా బాగా నచ్చింది సినిమా. ఫస్ట్ హాఫ్ కొంత లవ్ ఎపిసోడ్ అంతా అయిపోయిన తర్వాత ఎక్కడైతే ఆ కాన్ఫ్లిక్ట్ చూపించాలి అనుకుంటున్నారో అక్కడి నుంచి సినిమా అట్లా అంటే అప్ అప్ వెళ్తూనే ఉంటుంది, స్టెప్ బై స్టెప్, అంటే డౌన్ రాదు. ఎప్పటికైనా క్లైమాక్స్కి వచ్చేటప్పటికి మనకి అరే ఏంద్రా ఈ సినిమా అనే స్టేజ్కి రాకూడదు. ఇది అలా లేదండి, నీట్గా ఉంది. ఫ్యామిలీ పరంగా అన్ని చూడొచ్చు. అట్ the same time చెప్పాను కదా, డైలాగ్స్ కానీ, తర్వాత Gumma నేను పాడితే బాగోదు ఆ పాట కానీ అన్నీ చాలా చాలా బాగున్నాయి.
బట్ కాన్సెప్ట్ పరంగా ఏదో కాన్సెప్ట్ని ఎక్స్పెక్ట్ చేయకండి, రొటీన్ కాన్సెప్టే ఉంటుంది. But Suhas acting super, Saranya గారు కూడా చాలా బాగా చేశారు. తర్వాత కొత్త అమ్మాయి అయినా కూడా హీరోయిన్ చాలా చాలా బాగా చేసింది. అంటే ఓన్ డబ్బింగ్ కానీ డైలాగ్స్ కానీ ఎక్కడ ఎవరు తడబడలేదు. కేశవ కానీ అందరు బాగా చేశారు. గోపరాజు రమణ ఉన్నారు కానీ ఆయనకి మరీ భయంకరమైన స్కోప్ అయితే ఇవ్వలేదు. ఇంకా విలన్ క్యారెక్టర్ వాళ్ళు చేసే వాళ్ళకి ఇచ్చే క్యారెక్టర్లో వాళ్ళు బాగానే చేశారు. ఓవరాల్గా ప్రీమియర్స్ అయిపోయాయి. నాకు తెలిసి ఇప్పుడు 12+ అయింది. అంటే ఫిబ్రవరి 2వ తారీఖుకి ఎంటర్ అయ్యాము. ఈ రోజు చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, 4-5 సినిమాలు. ఈ అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్ AMB కూడా రిలీజ్ అవుతుంది, ఆల్రెడీ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయి ఉంటుంది. సో మార్నింగ్ షోస్ పడతాయి. దయచేసి సినిమా థియేటర్కే వెళ్ళండి, సినిమా థియేటర్లోనే చూడండి. పైరసీని ఎంకరేజ్ చేయొద్దండి. అది ప్రతిసారి అలా చెప్పాలనుకుంటాను. సో నో పైరసీ ప్లీజ్. ఖచ్చితంగా సినిమా థియేటర్కి వెళ్ళి చూడండి. సుహాస్ యాక్టింగ్ చాలా చాలా బాగుంది. బట్ అక్కడక్కడ డౌన్ అనిపించినా కూడా స్క్రీన్ ప్లే పరంగా అయితే ఓవరాల్ గా పైకి తీసుకెళ్తాడు దుష్యంత్. బాగానే చేశారండి. టెక్నికల్ డిపార్ట్మెంట్, సినిమాటోగ్రఫీ కానీ అన్ని అంటే ఆ సినిమా రేంజ్కు తగ్గట్టు అన్ని బాగానే ఉన్నాయి. మీరు కూడా వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి. Thank you.